హాయ్ అండి, మనందరికీ ఉపయోగపడేది ఒక చిన్న చిట్కా చెప్తాను. ఇగోండి మ్యాంగోస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నీటిలో నానబెట్టాను. ఇవి శుభ్రంగా నీట్గా క్లాత్తో మనం నీట్గా తుడుచుకుని, అంటే మనకు ఆడవాళ్ళకి ఉపయోగపడేదండి. ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి కదండి, మళ్ళీ మనం తినాలి అనుకున్న అయిపోతాయి కదండి. అప్పుడు ఇందాక మీకు చూపించాను కదండి, నీట్గా కడుక్కున్నాను, తుడిసాను గట్టిగా. ఇగోండి మనం ఇలా ముక్కలు తీసేసుకుని మనకి సంవత్సరం వల్ల ఉంటాయండి ఇవి. స్టోరేజ్ చేస్తే మధ్య మధ్యలో మా పిల్లలు ఉంటారండి, ఏమనుకోకండి, ఉంచి ఉంచి మా పిల్లలు ఉంటారు. ఇలా స్టోరేజ్ చేస్తేనండి సంవత్సరం పొడుగుతూ ఉంటాయి. మనకి మ్యాంగో మళ్ళీ తినాలి అని అనిపించినప్పుడు మనకి మ్యాంగోస్ దొరకవు కదండి. అన్నిట్లో ఇప్పుడు ఎండింగ్ వచ్చేసింది కదండి, ఇప్పుడు తెచ్చుకుంటే బాగుంటుంది. ఒకళ్ళ మధ్యలో దొరికినా కానివ్వండి, అటు ఇటు కాని సీజన్లో మళ్ళీ అంత టేస్ట్ ఉండవు. ఇలా అన్ని కాయల్ని చేసేసుకుని మనం చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు అండి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, అది మన ఆప్షన్ అది. నేనైతే పెద్దవి చేస్తానండి, ఎక్కువ ముక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఈ సైజులో కట్ చేస్తాను. ఒక కాయని రెండు ముక్కలు కట్ చేస్తాను. ఇలా జిప్ లాక్లో వేసేసుకోవాలండి, మన ఇష్టం అండి. మనం ఇంట్లో ఎన్ని కాయలు ఉండినా వేసుకోవచ్చండి, కానీ గట్టి కాయలు అవ్వాలి, మెత్తగా ఉండకోకుండా. ఇవన్నీ గట్టికాయలేనండి. లాస్ట్ ఎండింగ్కి వచ్చేసినాయి కదా, మా బాబు తీసుకొచ్చాడు, నాకు అలా ఇష్టమని. నేను జ్యూస్ కూడా చేస్తానండి. అట్లాగే చేయి తడి లేకో చేయి తడిగా లేకోకుండా మొత్తం నీట్గా జ్యూస్ చేసేసి ఒక రెండు డబ్బాలు స్టోరేజ్ పెడతానండి. చిన్న చిన్న పార్టీల్లాగా ఇళ్లల్లో మనం కిట్టి పార్టీలాగా జరిగినప్పుడు కూడా ఆ జ్యూస్ చేసుకుని ఇవ్వచ్చండి. ఇగోండి ఇన్ని ముక్కలు కోసాను కదండి, ఒక జిప్ లాక్ అయినాయండి. ఇగోండి ఇన్ని అయినాయి. ఇదిగోండి ముక్కలు ఇలా పెట్టాను కదా, స్టోరేజ్ చేస్తున్నా. ఇదిగోండి ఫ్రిడ్జ్లో మా ఫ్రిడ్జ్, ఇదిగోండి ఇది డ్రీ ఫ్రిడ్జ్, ఈ డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా నేను. ఇది ఆల్రెడీ మొన్న చేశానండి. ఇవంటే పెంకులండి, ఇట్లా పెట్టాను కదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ముక్కలు ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఇది నేను ఆల్రెడీ ప్యాక్ చేసి ఉంచాను. నేను ముక్కలు కోసి నేను ఒక పది ప్యాకెట్లా చేస్తాను. అలాగే జ్యూస్ కూడా చేస్తానండి, చూపిస్తాను. ఇలా ఇది మీకు చూపించడానికి అంటే మీకు ఉపయోగపడద్దని ఎండింగ్ వచ్చేసింది కదండి, తెచ్చుకుని ఉపయోగపడితేనే మనకి వన్ ఇయర్ ఉంటుందండి స్టోరేజ్ చేసేసుకుంటే. చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇది జ్యూస్ అండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసి మిక్సీలో వేసి ఒక్క తడి చుక్క లేకోకుండా నేను రెండు డబ్బాలు స్టోరేజ్ చేశానండి. మనకి ఎవరైనా గెస్ట్లు వస్తే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టి వాళ్ళకి శుభ్రంగా మిక్సీలో కలిపేసిస్తే సూపర్గా ఉంటుందండి. ఇది మనకి వన్ ఇయర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఉపయోగపడుద్దని నేను చేస్తున్నానండి.